ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్లో బస్సు ఎక్కుతున్న ప్రయాణికురాల వద్ద బ్యాగ్ కట్ చేసి బంగారం అపహరించిన మహిళా దొంగను పోలీసులు పట్టుకున్నారు. సుమారు ఇరవై లక్షల విలువైన ఇరవై సవర్ల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్లు one town C I Y Nagaraj తెలిపారు. స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన కేసు వివరాలు వెల్లడించారు. ఈ నెల ఒకటిన టంగుటూరు మండలం సర్వేరెడ్డిపాలెంకి చెందిన పోవూరి సుమతి పర్చూరు వెళ్లేందుకు ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్కు వచ్చింది. బస్సు ఎక్కిన అనంతరం బ్యాగు తెరిచి చూసినప్పుడు అందులో ఉన్న ఇరవై సవర్ల బంగారు ఆభరణాలు కనిపించలేదు. ఎవరో దొంగిలించారని సుమతి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా బాపట్ల జిల్లా చీరాల మండలం పేరాల గ్రామానికి చెందిన కంపా ద్వారకా ఈ చోరీకి పాల్పడినట్టు గుర్తించారు. గురువారం మధ్యాహ్నం ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్ వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న ద్వారకను పోలీసులు అదుపులో తీసుకున్నారు. విచారణలో ఆమె చోరీ చేసిన బంగారం తమ వద్ద ఉందని అంగీకరించింది. దీంతో పోలీసులు ఆమె వద్ద ఉన్న మొత్తం ఇరవై సవర్ల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసు ఛేదనలో చురుకైన పాత్ర పోషించిన C I Y Nagaraju, S I K Srinivasarao, A S I K Suresh, head constables Ramakrishna, Shanthakumar, Ravi, Anil తదితరులను ఎస్పీ.
అయితే ఈమె బంధువుల ఇంటికి వెళ్ళడానికి అని చెప్పేసి మన బస్ స్టాండ్కి వచ్చి మధ్యాహ్నం ఒకటిన్నర ప్రాంతంలో పర్చూరు వెళ్ళే బస్సు ఎక్కుతూ ఉండగా ఈవిడ బ్యాగ్లో పెట్టుకున్న పర్సు ఏదైతే ఉందో ఆ పర్సు దొంగతనం చేయడం జరిగింది. ఈవిడ బస్సు ఎక్కే క్రమంలో ఈవిడ ఉన్న చేతిలో రెండు ఉన్న రెండు బ్యాగుల్ని లోపల వాళ్ళు అందుకుంటానని చెప్పేసి చెప్పి అక్కడ పెట్టి ఆ బ్యాగ్లో ఉన్న ఈ పర్సుని దొంగతనం చేయడం జరిగింది. ఆ బ్యాగ్లో సుమారు ఇరవై సవర్ల బంగారం ఆభరణాలు అని చెప్పేసి ఉన్నాయి. ఇక్కడ మనం ఏదైతే డిస్ప్లే చేసామో ఈ బంగారు ఆభరణాలు అనేవి ఉన్నాయి. దీనిలో చూసినట్లయితే రెండు నెక్లెస్లు, ఒక లాకెట్ చైను, ఒక దేవుడి చైను, ప్లస్ చెంపసవరాలు, పాపిడి బిళ్ళలు ఇవన్నీ కూడా ఉన్నాయి. సుమారు వీటి విలువ వచ్చేసి సుమారు ఇరవై లక్షల రూపాయలు ఉంటుంది ప్రజెంట్ ఉన్న దీని ప్రకారం. అయితే వెంటనే ఆవిడ పర్సు మిస్ అయిన వెంటనే అక్కడ మా ఆర్టీసీ బస్ స్టాండ్లో ఉన్న ఓపీ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వాళ్ళు వెంటనే ఆవిడని వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. ఆవిడ ఇచ్చిన కంప్లైంట్ మేరకు కేసు నమోదు చేసి ఎస్పీ సార్ యొక్క ఆదేశాలతో మన ఒంగోలు డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో రెండు స్పెషల్ టీంలు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ఎస్ఐ శ్రీనివాస్ గారు, ఏఎస్ఐ సురేష్, శాంతారాం అండ్ రవి, రామకృష్ణ అనేవాళ్ళు ఒక టీం గాను, ప్లస్ మన పోలీస్ స్టేషన్ నుంచి నేను, సాయి కృష్ణ, విజయ్ అండ్ అనిల్ అనేవాళ్ళు ఒక టీం గాను ఫామ్ అయ్యి ఈ యొక్క అఫెన్స్ దీనికి సంబంధించి దీనిలో ఇది ట్రేస్ చేయడానికి ప్రయత్నం చేశాం. దీనిలో భాగంగానే మనకి ఆర్టీసీ బస్ స్టాండ్లో మనం ఏర్పాటు చేసిన కెమెరాస్ ఏవైతే ఉన్నాయో ఆ కెమెరాస్లో కొంత సీసీ ఫుటేజ్ సమాచారం వచ్చింది. ఆ సమాచారాన్ని బేస్ చేసుకుని ఈ దీనికి సెర్చ్ చేయడం జరిగింది, అఫెండర్ని సెర్చ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మరలా మన బస్ స్టాండ్లో అఫెన్స్ చేయడానికి తన గతంలో దొంగిలించిన బంగారాన్ని ఇక్కడ ఎక్కడన్నా ఒక షాప్లో అమ్మడానికి కానీ చెప్పేసి ఏదైతే ఆ అఫెన్స్ చేసిన లేడీ ఉన్నారో ఆవిడ పేరు కంపా ద్వారక, ఈవిడ వచ్చేసి ప్రాపర్ చీరాల. ఆవిడ మరలా ఇక్కడికి రావడం జరిగింది. మన దగ్గర ఉన్న సీసీ ఫుటేజ్ ఆధారంతో ఈ యొక్క అఫెండర్ ఎవరైతే ఉన్నారో ఆవిడని మనం పట్టుకోవడం జరిగింది. ఆవిడ దగ్గర ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే ఉందో, ఆవిడ ఒకటో తారీఖు దొంగతనం చేసిన పర్స్ తీసుకుని దొంగతనం చేసిన సొమ్ము ఏదైతే ఉందో ఆ బాగా బంగారు ఆభరణాలన్నీ కూడా ఆవిడ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. ఆవిడని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. ఈ సందర్భంగా మన ఒంగోలు ప్రజలకి తెలియజేసేది ఏమంటే, మనం బస్టాండ్లో విపరీతమైన రద్దీ ఉంటా ఉన్నది. కొన్ని ఎక్కువగా ఈ అఫెన్స్ జరిగింది కూడా మొన్న పండగ టైంలోనే జరిగింది. ఆ పండగ టై పండగ టైంలో లేకపోతే సెలవులు ఉన్న టైంలో బాగా విపరీతమైన రద్దీ ఉంటా ఉంది. బస్సులు ఎక్కేటప్పుడు ఒకరినొకరు తోసుకుంటున్నట్టుగా మనతో మనతో పాటుగానే ఈ అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో మనతో పాటుగానే బస్సు ఎక్కుతూ మన దగ్గర ఉన్న ఆభరణాలు కానీ, పర్సులు కానీ, లేకపోతే మొబైల్స్ కానీ, జేబులో ఉన్న డబ్బులు కానీ దొంగతనం చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు బస్సు ఎక్కేటప్పుడు మీ యొక్క ప్రాపర్టీ ఏదైతే ఉందో అది డబ్బులు కావచ్చు, బంగారం కావచ్చు, లేకపోతే మొబైల్స్ కావచ్చు, అవి సేఫ్గా ఉన్నాయా లేవా, వాటి మీద వాటిని జాగ్రత్త పరుచుకుంటూ మీ యొక్క బస్సు ఎక్కి మీ ప్రయాణాన్ని సురక్షితంగా చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా బస్టాండ్లో ఉన్న ప్రతి పార్ట్ని కవర్ చేస్తూ ఎస్పీ గారి యొక్క ఆదేశాలతో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సీసీ కెమెరాలతో పాటుగా వీటిని ప్లస్ ఏవైతే మన దీని దగ్గర ఎటువంటి ఈ సంఘటనలు జరగకుండా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా ఇద్దరు కానిస్టేబుల్, ఒక హెడ్ కానిస్టేబుల్ గారిని, ఒక home guard twenty four by seven అనే దీనిలో అక్కడ సర్వైలెన్స్ ఉండటం జరుగుతూ ఉంది. కాబట్టి ఏ చిన్న సంఘటన జరిగినా కానీ వెంటనే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే వెంటనే మేము రెస్పాండ్ అయ్యి ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు బస్సు ఎక్కేటప్పుడు మీ ప్రయాణంలోనూ.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా! Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to thirty three percent వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా! Ramraj Minister white wedding collections pi ten percent వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.